జమిలి ఎన్నికలకు సంబంధించి అయితే ఈ జమిలి ఎన్నికల బిల్లుకు అయితే లోక్‌సభ ఆమోదం తెలిపింది. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అయితే బిల్లును ప్రవేశపెట్టగా 269 మంది అయితే అనుకూలంగా ఓటు వేయడంతో అయితే బిల్లు పాస్ అయినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే జమిలి ఎలక్షన్స్ అంటే ఒకేసారి అన్ని రాష్ట్రాలకు అలాగే లోక్‌సభకు ఎన్నికలు జరుగుతాయి. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ బిల్లు పాస్ అయ్యి దీన్ని అమల్లోకి తీసుకొచ్చినట్లయితే మనకు 2027లో కావచ్చు, 28లో కావచ్చు ఎలక్షన్స్ నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఎలక్షన్ నిర్వహించిన తర్వాత ఏదైనా రాష్ట్రంలో మధ్యలో రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోయినప్పుడు అలా అక్కడ ఎలక్షన్ ఉంటుందా, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి చాలామందికి ఈ బిల్లుపై అయితే డౌట్ ఉంది. సో మనం దీన్ని క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనం ఎగ్జాంపుల్ 2027లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే అన్ని రాష్ట్రాలకు దేశానికి ఒకేసారి ఎలక్షన్ జరిగినాయి అనుకుంటే జరిగినాయి. సో మధ్యలో ఏదో ఒక స్టేట్ సంబంధించి అయితే గవర్నమెంట్ పడిపోయింది. సో అప్పుడు ఏంటి అక్కడ ఎలక్షన్ నిర్వహించాలంటే మనం ఉదాహరణకు తెలంగాణ తీసుకుందాం. సో ఇక్కడ 1 2 3 4 5 ఓకే, ఇక్కడ వన్ నేషన్ 2027లో ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది అనుకుంటే ఇక్కడ 28, 29, 29లో ఇక్కడ బీఆర్ఎస్ పడిపోయింది. అంటే ముందస్తు ఎన్నికలకు వెళ్ళడమో లేకపోతే ప్రభుత్వం పడిపోవడం జరిగితే మిగిలిన కాలానికి అంటే ఇప్పుడు 32 వరకు ఇక్కడ గవర్నమెంట్కి అవకాశం ఉంది. ఇక్కడ ఏంటి 2 ఇయర్స్కి ఇక్కడ కుప్పకూలిపోయింది. ఇప్పుడు 3 ఇయర్స్కి ఇంకా మనకు టైం ఉంది. ఇక్కడ గవర్నమెంట్ పడిపోయినప్పుడు అప్పుడు ఏం చేస్తారని చెప్పేసి చాలామంది డౌట్ ఉంది. సో అప్పుడు ఎలక్షన్స్ నిర్వహిస్తారు. కానీ ఇక్కడ మరోసారి ఎన్నికైనా ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ ఇక్కడ ఎన్నికైంది అనుకోండి, ఈ ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం మరో 3 సంవత్సరాల పాటే అధికారంలో ఉంటుంది, 5 సంవత్సరాలు ఉండదు. మనం సాధారణంగా ఇప్పటి వరకు అయితే ఏ ప్రభుత్వం గెలిచినా 5 సంవత్సరాలు ఉంటుంది. కానీ జమిలీ ఎన్నికలు అమల్లోకి వచ్చినట్లయితే మధ్యలో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం పడిపోయినట్లయితే మిగిలి ఉన్న కాలానికి మాత్రమే ఎలక్షన్ నిర్వహిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బీఆర్ఎస్ 30లో పడిపోయింది అనుకోండి, ఇంకా మిగిలిన 2 సంవత్సరాలు మాత్రమే ఏ పార్టీ గెలిచిందో ఆ పార్టీ 2 సంవత్సరాలు మాత్రమే పాలిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ లోక్‌సభతో పాటు ఇక్కడ ఎలక్షన్ జరుగుతాయి అన్నమాట. సో ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్, మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్. మధ్యలో ఏ ప్రభుత్వాలు పడిపోయినప్పటికీ కూడా 5 సంవత్సరాల కాలానికి మాత్రమే ఎలక్షన్ నిర్వహిస్తారనమాట. సో 5 సంవత్సరాల కాలంలో 2 ఏళ్ల తర్వాత ప్రభుత్వం పడిపోతే మరో ఎన్నికలు నిర్వహిస్తారు. కానీ 3 ఏళ్ల కాలానికి మాత్రమే కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం అధికారంలో ఉంటుంది.